అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం రైసు, చపాతీ, మిల్లెట్స్ దేనిలోకైనా టేస్టీగా ఉండేటట్లుగా, కొంచెం గ్రేవీ వచ్చేటట్లుగా capsicum కోడిగుడ్డు వేపుడైతే ప్రిపేర్ చేసుకుందాం. ఇది మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మిరియాల పొడి యాడ్ చేసుకొని కొంచెం మసాలా దంచుకొని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తక్కువ స్పైసీతో పిల్లలు కూడా ఇష్టంగా తినేటట్లుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకుంటే ఎవరైతే పిల్లలైనా పెద్దవాళ్ళైనా విడిగా నువ్వులు తినడానికి ఇష్టపడరో ఇలా కర్రీస్లో యాడ్ చేసుకొని హెల్తీగా తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సరే, ఇప్పుడైతే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు కూడా మనం కొంచెం కలర్ చేంజ్ అయ్యి చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. నువ్వులు వేసుకుంటే మనకి ఏ కర్రీస్ అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. అలాగే ఒక 3 capsicum, మీడియం సైజు 3 capsicum, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ capsicum ముక్కలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ ముక్కలు వేగేలోపు మనం రోట్లో కానీ మిక్సీ జార్లో కానీ ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలు, ఇక్కడ ఇవి ఒక 30 వరకు ఉంటాయి, మీరు మీ కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఒక స్పూను సోంపు, ఇక్కడ చూపిస్తున్న స్పూన్తోనే మిరియాలు ఒక హాఫ్ స్పూను, అలాగే సోంపు ఒక స్పూను. వీటిని మెత్తగా దంచుకోవాలి. మీరు మిక్సీ జార్లో అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఈ కారపొడి, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు, ఇది నేను జస్ట్ కలర్ కోసం మాత్రమే యాడ్ చేస్తున్నాను. మనకి మిరియాల పొడి టేస్టు, సోంపు ఫ్లేవరు ఇవి చాలా బాగా తెలుస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది curry. ఇప్పుడు మసాలా దంచుకొని పక్కన పెట్టుకొని ఇక్కడ చూడండి, ముక్కలు కొంచెం ఈ మాత్రం వేగితే చాలు. మనం ప్రెస్ చేసినప్పుడు ముక్క కొంచెం ఇలా విరిగినట్లుగా ఉంటే చాలు. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న మసాలా వేసుకొని అలాగే టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా ముక్కలకి పట్టేటట్లుగా కలుపుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే చక్కగా మనకి మసాలా కూడా వేగుతుంది. ముక్కలు కూడా కొంచెం గట్టిగా ఉన్నాయి కదా, ఇంకొక 5 మినిట్స్లో ముక్క కూడా మెత్తపడుతుంది. ఇప్పుడు ఇందులో మనం చూడండి ఈ విధంగా అంతా కలిపేసుకొని ఇందులో ఎగ్స్, ఇక్కడైతే నేను ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. ఉడికించుకొని మధ్యలోకి కట్ చేసుకోవటమే, మీ ఇష్టం. ఇంకా ఒక egg ని 2 పీసెస్గా కానీ 4 పీసెస్గా కానీ మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఒక 5 మినిట్స్ తర్వాత మనకి టేస్టీగా ఉండే curry రెడీ. చూడండి, capsicum కూడా చక్కగా బాగా మెత్తగా ఉడికింది. ఎగ్స్కి అలాగే capsicum ముక్కలకి మసాలా అంతా పట్టి మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మిరియాల పొడి, సోంపు ఫ్లేవరు ఇవి రెండు తెలుస్తాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. స్పైసీ కూడా చాలా తక్కువ ఉంటుంది. చక్కగా పిల్లలకి లంచ్ బాక్సుల్లోకైనా ఎప్పుడైనా వీకెండ్స్ అయినా కూడా చక్కగా మనం ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం గ్రేవీగా వస్తుంది కాబట్టి మనం చపాతీలోకైనా తినచ్చు.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నువ్వులు వేసుకున్నాం కదా, చాలామంది నువ్వులు తినడానికి ఇష్టపడరు, అంత రెగ్యులర్గా అయితే యూజ్ చేయరు కదా. ఇలా మనం డైలీగా ఏదో ఒక curry లో యాడ్ చేసుకుంటూ ఉంటే చక్కగా కాల్షియం అయితే నువ్వుల్లో ఎక్కువగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నువ్వులు అప్పుడప్పుడు కర్రీస్లో యాడ్ చేసుకోండి. టేస్టీగా ఉండే capsicum egg fry ready. Taste అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను మిల్లెట్స్తో సర్వ్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.